Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీలో ఎవరైనా కొత్త ఇల్లు కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో అయితే కంప్లీట్గా చూసేయండి. ఈస్ట్ ఫేసింగ్లో new independent two B H K house అయితే సేల్కి ఉంది. అంటే గృహప్రవేశానికి సిద్ధంగా ఉందన్నమాట. సో అవుట్ సైడ్ వచ్చేసి మనకి మీకు చూసారు కదా, రోడ్ సైడ్కి కార్ పార్కింగ్ కూడా వస్తుంది. టూ ఎంట్రన్స్ డోర్స్ అయితే ఇచ్చారు. ఒకటి వచ్చేసి house ఎంట్రన్స్కి అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ విధంగా కార్ పార్కింగ్ కోసం అనమాట. మీకు అవుట్ సైడ్ అండ్ గేట్ లోపల కూడా కార్ పార్కింగ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు కార్ పార్కింగ్ అనమాట. అండ్ స్టెప్స్ పక్కనే మీకు కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. కంప్లీట్గా మీకు ఫుల్లీ ఇంటీరియర్ వర్క్తో డిజైన్ చేసిన East Facing house. Out side వచ్చేసి స్టెప్స్ కింద మనకి ఈ విధంగా కొంచెం స్పేస్ కూడా ఉంది. అండ్ కామన్ వాష్రూమ్ కూడా మంచి టైల్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మీలో ఎవరైనా కొత్తగా ఇల్లు కొనాలనుకున్నా, లేదంటే వన్స్ విజిట్ చేసి మీరు house చూడాలి అనుకున్నా, అండ్ మీ స్క్రీన్ పైన ఇచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఈ గేట్ ఓపెన్ చేయగానే మనకి ఎంట్రన్స్ డోర్ కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఎంట్రన్స్ డోర్ కూడా సూపర్గా డిజైన్ చేశారు. చాలా చాలా బాగుంది. ఎవ్రీథింగ్ మన ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేంతగా స్పేషియస్గా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఆల్టెక్స్ కానీ, షో లైట్స్ కానీ, ఫ్లోరింగ్ టైల్స్ కానీ and complete interior work work కానీ మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ మనం లోపలికి వెళ్ళగానే ఇదంతా లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియా అంతా కూడా మీకు టీవీ యూనిట్ సూపర్గా డిజైన్ చేశారు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా house కొనే ప్లానింగ్లో ఉన్నా తప్పకుండా వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అనేది చాలామంది యాక్చువల్లీ రిక్వెస్టింగ్గా అడుగుతూ ఉంటారు నన్ను. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఇది complete T V unit, flooring tiles digital షైనింగ్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారనమాట. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా ఏదైనా నాకు తెలిసినంత వరకు మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. అండ్ టీవీ యూనిట్కి బ్యాక్ సైడ్ ఈ విధంగా కిచెన్ వస్తుంది. ఇది వచ్చేసి ఈ ప్లేస్లో మనకి పూజా రూమ్ కబోర్డ్లా ఇచ్చారు. చాలా బాగుంది కదా. అండ్ కంప్లీట్ కిచెన్ అంతా కూడా మోడ్యులర్ కిచెన్ మీరు చూడొచ్చు. అండ్ మనం స్టోర్ చేసుకోవడానికి హెవీ కబోర్డ్స్ ఉన్నాయి అండ్ ర్యాక్స్ ఉన్నాయి, మూవబుల్ ర్యాక్స్ ఉన్నాయి మన కిచెన్ ర్యాక్స్తో. అండ్ కౌంటర్ టాప్ కూడా చాలా పెద్దది ఇచ్చారనమాట. కంప్లీట్గా ఇదంతా కూడా కిచెన్ వస్తుంది మీకు. అండ్ మెయిన్లీ మనకి కిచెన్ అనేది స్పేషియస్గా ఉండాలి, లేదంటే ఆ కుకింగ్ చేసుకోవడానికి కానీ అది చాలా ఇబ్బంది పడాలి కదా. బట్ ఇది చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడ మనం ఈ స్పేస్ని డైనింగ్ ఏరియాలాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా లివింగ్కి ఆపోజిట్లో ఈ విధంగా ఒక వాష్ బేసిన్ పెట్టుకునేలాగా ఇక్కడ ఒక వాష్ ఏరియాలా ఇచ్చి ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ వచ్చాయన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి గుమ్మానికి గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. ప్రతి విండోకి కూడా బార్డర్ మనకి గ్రానైట్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ ఒక కబోర్డ్లా ఇచ్చారనమాట స్లైడింగ్ డోర్తో. ఇది మనం డ్రె డ్రెస్సింగ్ డ్రెస్సింగ్గా డ్రెస్సింగ్ కబోర్డ్లా యూజ్ చేసుకోవచ్చు. మూవబుల్ మెస్ డోర్స్ ఉంటాయి ప్రతి విండోస్కి కూడాని. అండ్ ఇంకా కబోర్డ్స్కి కూడా ఇలా స్లైడింగ్ డోర్స్ వచ్చాయన్నమాట. థీమ్ అయితే చాలా బాగుంది. అండ్ కబోర్డ్స్ అన్నీ కూడా హెవీ స్టోరేజ్కి యూజ్ చేసుకునేలా ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అవుట్ సైడ్ కూడా మీరు కామన్ వాష్రూమ్ చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి ఆపోజిట్లో ఉన్న ఇంకొక బెడ్రూమ్ కూడా చూద్దాము. ఈ బెడ్రూమ్లో కూడా ఆల్టిక్స్ కానీ అండ్ విండోస్కి గ్రానైట్ వస్తుంది. అంటే ప్రతి విండోకి granite and movable mesh doors అయితే ఇచ్చారు. ఇందులో కూడా మీకు ఏంటంటే అటా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుందన్నమాట. అండ్ ఈ house వచ్చేసి East Facing house, నూట నలభై రెండు గజాల్లో అయితే కట్టారు. రాయడపాలెంలో అయితే ఈ house ఉంది ఫ్రెండ్స్. మీరు వన్స్ విజిట్ చేసి ఈ house చూడాలి అనుకున్నా, house కొనాలి అనుకున్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. Thanks for watching and keep watching.